టానికి ఒంటికి మట్టి రాసుకొని అలా నకులుడు బయలుదేరుతున్నారు. అంత అందమైన వాడు నకులుడు. ఐదుగురు పంచపాండవులలో చాలా అందమైన వాడు నకులుడు. ఈ అందాన్ని చూసి అయ్యో ఇంత అందమైన దేహం నకులుడు అరణ్యవాసానికి పోతున్నాడా అని చూసి తట్టుకోలేక ఎక్కడ జనాలు చస్తారో, ప్రజలు చచ్చిపోతారో అని గుర్తుపట్టకుండా ఉండటానికి శరీరం అంతా బురద పూసేసుకున్నాడు నకులుడు. ఆ రకంగా నకులుడు బయలుదేరాడు. ఇక మహానుభావుడైనటువంటి సహదేవుడు తల పైకెత్తకుండా బాగా కిందికి వంచి వెడుతున్నాడు సహదేవుడు. ఎందుకంటే ఎప్పుడైనా సహదేవుడు అవమానించబడి సిగ్గుతో నడిచి వెడుతుండగా అతని ముఖమును ఎవరైనా చూసినట్లయితే వాళ్ళకి కీడు కలుగుతుంది. హస్తినాపుర వాసులకు కీడు కలగకూడదని సహదేవుడు తల వంచుకొని పోతున్నాడు. ఎందుకు? ఈ కారణానికి వెళ్తున్నాడు. వీళ్ళు వెళ్ళేటప్పుడు కూడా ఎంత ధర్మాన్ని పట్టుకున్నారో చూడండి. ఇప్పుడు ఎంత మంచి మాటలతో చెప్పారండి వీళ్ళ ఐదుగురికి. ఇప్పుడు ఈ ఐదుగురి గురించి వివరించవయ్యా అని ఒక ధృతరాష్ట్రున్నో, ఓ దుర్యోధనున్నో, ఓ కర్ణున్నో, ఓ శకున్నో తీసుకొచ్చి, దుశ్శాసనున్నో తీసుకొచ్చి అక్కడ కూర్చుని ఈ ఐదుగురు ఎందుకయ్యా ఒక్కొక్కరు అలా చేసుకుంటూ పోతున్నారంటే ఏం చెప్తారు? సహదేవుడి గురించి చెప్తారు. ఏమని? సహదేవుడు ముఖం చూయించుకోలేక కిందికి పెట్టుకొని పోతున్నాడయ్యా, వాడికి అవమానం జరిగిందని. ధర్మరాజు గురించి ఏం చెప్తావు? ధర్మరాజు చేసిన పనికి ముఖం చూయించుకోలేక బట్ట కప్పుకొని పోతున్నాడయ్యా. మరి భీముడు ఎందుకు అలా చేతులు అలా, ఏముందయ్యా ఇంత విర్రవీగాను నేను, చివరికత్తే అరణ్యాలకు వెళ్ళిపోతున్నాను, ఏమి మిగలలే అని చేతులు జాయించుకుంటూ పోతున్నాడే అంటాడు. ఎవరి మాటలు ఇవి? నీచ నికృష్ట గుణములున్న వారి దృష్టిలోంచి మాట్లాడే మాటలు ఇవి. వాళ్ళు మాట్లాడితే ఇలా మాట్లాడతారు. అర్జునుడు ఇసుక చల్లుకుంటూ పోతే ఏం చెప్తారు? అర్జునికి ఇంకేం మిగిలింది? ఇసుకే మిగిలింది. ఈ ఇసుక నేనేం చేసుకోవాలి, అడవిలో తీసుకుపోయి దీన్ని ఇక్కడనే వారేసిపోతున్నాను, పారేసిపోతున్నాడు అయ్యా. ఇగో నీచ నికృష్ట గుణములున్న వాళ్ళు ఇలా వర్ణిస్తారు, మంచిని కూడా ఇలా వర్ణిస్తారు. దయచేసి మంచిగా మాట్లాడడం అలవాటు చేసుకోవాలి, పాజిటివ్గా చూడడం అలవాటు చేసుకోవాలి, ఒక చెడ్డ పనిలో మంచిని చూడడం అలవాటు చేసుకోవాలి. ఇది అలవాటు అయిందా, దీని మీద సాధన చేశావా, నీ జన్మ అద్భుతం, పండిపోతావు. 10 మంది నిన్ను దేవుడు అని పిలుస్తారు. అలా అలవాటు చేసుకో అంటుంది మహాభారతం. అలా అలవాటు కాలేదా, నీలో ఈ ఐదుగురు కనబడతారు. ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు, కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు, వీళ్ళు కనబడతారు నీలో. ఎప్పుడైనా చెడులో మంచి చూడడం రాలేదా, ఈ ఐదుగురు నీలోనే ఉన్నట్టు లెక్క. పొరపాటున మంచిలో కూడా చెడు చూశావా, నీ అంత పరమ దరిద్రులు లేరిగా.
అది మానుకో, దాన్ని సాధన చేయకు. దాన్ని చెడులో మంచి చూసి అలవాటు వచ్చిందనుకో, మంచిలో ఎలాగూ మంచిని చూస్తావు. అది చెప్పింది ఇక్కడ మహాభారతం. ఐదుగురు పంచపాండవులు వాళ్ళు వెళుతూ వెళుతూ కూడా ఎంత ధర్మాన్ని పట్టుకున్నారో చూడండి. అలా ఉండాలి ధార్మికమైన గుణం. వాళ్ళు ఎంతటి ధర్మాత్ములంటే వాళ్ళ అవమానమును పొంది కష్టపడ్డారో వాళ్ళ ముఖాలు చాలు, అవి కాల్చేస్తాయి. లోకమును వాళ్ళు అలా వెడుతున్నారు. ఇక వాళ్ళు కోపముతో 13 ఏళ్ల తర్వాత 14వ ఏట తిరిగి వచ్చి ఆయుధములు పట్టుకొని అప్పుడు మీ బతుకేమిటో ఆలోచించుకో అన్నాడు. అది విదురుడి యొక్క హృదయం. విదురుడు కూడా మాట్లాడుతున్నారు, వాళ్ళ ఐదుగురు అలా పోతున్నారంటే నీ విషయంలో నువ్వు ఇలా ఆలోచిస్తున్నావేమో, కాదు, 14వ సంవత్సరములో మీ జీవితాలు అలా పాడి మాడి మసైపోతాయి అని తెలియజెప్పుతున్నారు. ఐదుగురు సంకేతం ఇచ్చిపోతున్నారు. ఓ నీచ నికృష్ట గుణములు కలిగినటువంటి ధృతరాష్ట్ర, దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకుని అని విదురుడు అంత అద్భుతంగా వాళ్ళకు వివరణ ఇచ్చాడు. విదురుడు ఎప్పుడు మాట్లాడినా ధర్మాన్నే మాట్లాడతాడు. విదురుడు ఏ ధర్మాన్ని పట్టుకున్నా ధర్మ సంకేతాన్ని ఇస్తూ ఉంటాడు. అలాంటి ధర్మ సంకేతము మనము కూడా పట్టుకోవాలి. ధర్మాన్ని పట్టుకున్నవాడు ఎప్పుడు చెడిపోలే. ధర్మాన్ని పట్టుకోవాలంటే మనకే ఉండాలి, మనలో ఏముండాలి? తేజస్సు ఉండాలి. ఆ తేజస్సు ఉంటే ధర్మాన్ని పట్టుకోగలుగుతాం. ఆ తేజస్సు రావాలంటే చిన్న పని, ఆదివారము మాంసాహారాలు ముట్టకూడదు, మత్తు పదార్థాలు ముట్టకూడదు, బ్రహ్మ ముహూర్తంలో లేవాలి, ఇంట్లో దీపారాధన పురుషులు చేయాలి, తల వంచి నమస్కరించడం అలవాటు చేసుకుంటే నీలో తేజస్సు ఉత్పన్నమైపోతుంది. ఇంకా మహాద్భుతంగా చెప్తారు, నేను హిందువుని అని గర్వించేలాగా బ్రతుకు అంటుంది ధర్మం. నువ్వు హిందువుగా బ్రతకాలంటే మొదటగా చేయమని ఏం చెప్తున్నారు మహాత్ములు పెద్దలు? ఒక మాట చెప్తున్నారు. ఏం మాట? నుదుటన తిలకం పెట్టుకో అని చెప్తున్నారు. నువ్వు హిందువు అని నువ్వు గుర్తించుకోవాలంటే, నిజమైన నికార్సైన హిందువే నువ్వు అని చెప్పుకోవాలంటే నుదుటన బొట్టు పెట్టు, నువ్వు హిందువు అని గర్వించేదగ్గగా బ్రతుకు అంటున్నారు. మహాభారతం చెప్పుకున్నటువంటి మహాభారత వారసులు అందరూ కూడా ఒక తీర్మానం చేసి మాట్లాడుతున్నారు. వారసుల తరపున నేను మాట్లాడుతున్నాను. ఏమిటో తెలుసా? నిజమైన హిందువన్ని అనిపించుకోవాలంటే తిలకం పెట్టడంలో నువ్వు నిజమైన హిందువు కావు. సరి అయిన వస్త్రధారణ కట్టుకున్నంత మాత్రాన నువ్వు నిజమైన హిందువు కావు. నిజమైన హిందువు అనేవాడు ఎవడో తెలుసా? ఆదివారం మాంసాహారం మత్తు పదార్థాలు తినని వాడే నిజమైన హిందువు. భారతదేశ గడ్డ మీద నిజమైన హిందువుగా ఆయన గుర్తింపు పొందుతాడు. అంతే తప్ప బొట్టు పెట్టుకున్నంత మాత్రాన గుర్తించలేరు.
ఎందుకో తెలుసా? నిజానికి బొట్టు పెట్టాను, కానీ ఒక చోట హిందూ అనే ధర్మానికి హాని కలుగుతుంది అక్కడ, అవమానం కలుగుతుంది అక్కడ. బొట్టు పెట్టాను, హిందూనని పెట్టుకున్నాను, కానీ నాలో తేజస్సు లేదు, అంటే ధైర్యం లేదు నాలో. ఇప్పుడు వెళ్ళి అక్కడ నిలబడలేకపోతున్నాను. దేనివల్ల నిలబడలేదు? నీలో శక్తి లోపించడం వల్ల నిలబడలేదు. నువ్వు నిలబడాలంటే ముందు నీలో తేజస్సు రావాలి. తేజస్సు రావాలంటే ఆదివారం విసర్జించు మత్తు పదార్థాలు, మాంసాహారాలు. దానివల్ల తేజస్సు వస్తే నువ్వు నిజమైన హిందువుగా నిలబడగలుగుతావు. అక్కడ అన్యాయం జరిగితే సహించకుండా ఎదిరించి నిలబడగలుగుతావు, ఎదిరించి పోరాడగలుగుతావు. బొట్టు పెట్టాలి, పెట్టద్దని చెప్పలే మహాత్ములు, శాస్త్రం పెట్టద్దని చెప్పలే. బొట్టు పెట్టు, దానికంటే ముందు ఒట్టు పెట్టు. దేని మీద? ఆదివారము మాంసాహారము తినను, మత్తు పదార్థాలు తినను, నిజమైన హిందువునని గర్వంగా బ్రతుకుతాను ఈ భరత గడ్డ మీద పుట్టినందుకు అన్నదానికి పట్టుకోమని చెప్పింది. ఇది అలవాటైతే బొట్టుంటేనే హిందువా? కాదు, తేజస్సుంటే హిందువు అవుతావు, నీ హిందూ ధర్మాన్ని కాపాడుకోగలుగుతావు. బొట్టు పెట్టావు, వస్త్రధారణ బాగుంది, కానీ ఎక్కడ నిలబడుతున్నావు నీ హిందూ ధర్మాన్ని? ఎక్కడ నిలబెట్టుకుంటున్నావు నీ హిందూ ధర్మాన్ని? నీ సనాతన ధర్మం చెప్పినట్టు ఎక్కడ బ్రతుకుతున్నావు? నీ సనాతన ధర్మం చెప్పినట్టుగా నువ్వు బ్రతకాలి అంటే ముందు నీలో ఉండాల్సింది తేజస్సు. ఆ తేజస్సు రావాలంటే ఆదివారం పవిత్రమైన రోజు. అంత పవిత్రమైనటువంటి రోజున తిని తాగి నీలో ఉన్న తేజస్సును ఆర్పుకుంటున్నావు, తీసేసుకుంటున్నావు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఆ వారంలో 7 రోజులు, ఈ 7 రోజులలో